శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. రేపటి రోజున భాద్రపద శుద్ధ చతుర్దశి అంటే అందరికీ చాలామందికి తెలిసి ఉండదు. దీన్ని భాద్రపద శుద్ధ చతుర్థి రోజున అనంత పద్మనాభ చతుర్థి అని పిలుస్తారు. ఈ రోజున చేసేటువంటి ఒక విశేషమైనటువంటి వ్రతం ఉంది మన దాంట్లో. ఇది కొద్ది మందికి మాత్రమే తెలిసినటువంటి వ్రతం. ఇది ప్రతి ఒక్కరూ చేసుకుని అనంత పద్మనాభుని మీరు అందరూ ఇదివరకు చూశారు. అనంత పద్మనాభుడు అన్న ఆయన ఎలా ఉంటాడంటే శేషపానుపు మీద పడుక్కుని మహావిష్ణు అవతారంలో నాభి నుంచి బ్రహ్మదేవుడు, పద్మనాభుడు, నాభి అంటే బొడ్డులోంచి కమలం వచ్చి అందులో బ్రహ్మదేవుడు ఉండి ఒక చెయ్యి కింద పెట్టుకుని ఉంటాడు స్వామి. ఆ చేతిలో ఆ పరమేశ్వరుడైనటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని కూడా ఒక చేత్తో పట్టుకుని ఉంటాడు స్వామి. ఆ శేషపానుపు మీద పడుకుని ఈ మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో ఉన్నటువంటి అనంతమైనటువంటి రూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుడిని, అనంతుడు, అచ్యుత అనంత గోవింద, ఈ మూడు నామాలు విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటివి, ప్రభావకరమైనటువంటి నామాలు ఇవి. అసలు నామత్రయ మంత్రం అంటారు దీన్ని. అలాంటి మంచి మంత్రాలు ఈ మూడు కూడా బ్రహ్మగారు చూడండి, విష్ణుమూర్తి నాభిలోంచి వచ్చినటువంటి బ్రహ్మగారి పైన కనపడుతూ ఉంటాడు. శేషపానుపు మీద పడుకున్నటువంటి విష్ణుమూర్తి ఉంటాడు. అనంత రూపంలో ఉన్నటువంటి ఆదిశేషుడు ఉంటాడు ఆ చిత్రపటంలో. కిందేమో చక్కగా చేత్తోటి, కుడి చేత్తోటి పరమేశ్వరుడి యొక్క పాదాలను పట్టుకుని ఉంటాడు విష్ణుమూర్తి, శివలింగాన్ని పట్టుకుని ఉంటాడు. మీరు చూస్తే చక్కగా అందరూ చూస్తారు, కానీ కింద చేతిలో శివలింగాన్ని ఎవరు చూడరు. ఈ మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో ఉన్నటువంటి అనంత రూపంలో ఉన్నటువంటి కాలస్వరూపుడుగా ఉన్నటువంటి అనంత పద్మనాభుణ్ణి అర్చించడం వలన ఏమి జరుగుతుంది? అప్పాజీ గారు, అనంత పద్మనాభ వ్రతం చేస్తే ఏమి ఫలితం కలుగుతుంది? అనంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, అనంతమైనటువంటి సంపదలు కలుగుతాయి. అసలు సంపద కోసం దారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళు, దుఃఖంతో ఉన్నవాళ్ళు, అప్పులు బాధలు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అనంత పద్మనాభుడు వ్రతం చేయడం వల్ల అనంత ఫలితాలను పొంది అనంత శుభ ఫలితాన్ని పొందుతారు అని పురాణాలు చెప్తున్నాయి. నేను చెప్పిన మాట కాదు ఇది, పురాణాలు చెప్తున్నాయి. ఇది ఎక్కడ చెప్పబడింది? అనంత పద్మనాభ వ్రతం గురించి ఎక్కడ చెప్పబడిందంటే మొట్టమొదటిగా చూడండి, ద్వాపర యుగంలో చూడండి, మీరందరికీ తెలుసు, పాండవులందరూ కూడా వనవాసానికి వెళ్ళారు. వనవాసం చేస్తూ ఉంటారు ద్రౌపదితో పాటు. అక్కడ చిన్న పర్ణశాల ఏర్పాటు ఏర్పరచుకుని అక్కడ ఉంటూ ఉన్న సమయంలో దూర్వాస మహర్షి ఆ ఆశ్రమానికి వస్తాడు. దూర్వాసుడు అంటే అత కోపం ఉన్న మహర్షి అని మీ అందరికీ తెలుసు. వచ్చినప్పుడు ఈ పాండవులందరూ కూడా ఋషి మహాముని వచ్చాడని చెప్పి అందరినీ వాళ్ళని అతిథి అభ్యాగతలతో స్వాగతించి తమ ఇంటికి ఆతిథ్యం స్వీకరించడానికి రమ్మనమని చెప్పి ధర్మరాజు కోరతాడు. కానీ ద్రౌపది కూడా ఆనందంగా స్వీకరిస్తుంది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఒక్క గింజ, ఒకే ఒక్క గింజ బియ్యం ఉంటుంది. చూశారు కదా మీరు అందరూ భారతం భాగవతం చూసినప్పుడు అందరూ చూశారు ఇది. అందులో ఒక్క గింజ బియ్యం మాత్రమే ఉంటుంది. అప్పుడు ఈ దూర్వాసుడు తన శిష్య బృందంతో నదీ తీరానికి వెళ్ళిపోయి స్నానం చేసి శిష్య బృందంతో భోజనానికి వీళ్ళు ఇచ్చేటువంటి విందును స్వీకరించడానికి, అన్నదానాన్ని స్వీకరించడానికి వచ్చేసి ఉంటాడు. కానీ ఆ ద్రౌపది ఆ పరమాత్ముణ్ణి వేడుకుని శ్రీకృష్ణ పరమాత్ముని సోదర రూపంలో భావించి ఆయన వేడుకోవడం వల్ల ఆయన అనంతమైనటువంటి అక్షయ పాత్రను ఆ ద్రౌపది దేవి చేతికిస్తాడు. ఆ సంకల్పంతో ఆ శిష్య ఆ దూర్వాస మహర్షి యొక్క శిష్య బృందానికి అందరికీ కూడా పంచపక్ష పరమాణాలతో ఆ ఒక్క బియ్యం మాత్రమే శ్రీకృష్ణుడు ఆ రూపంలో ఉన్నటువంటి వాసుదేవుడు స్వీకరించి వీళ్ళకి అనంతమైనటువంటి భోజన సంపదనిచ్చి ఆ ఋషుల యొక్క ఆకలిని తీర్చి ఆ ఋషుల నుంచి మంచి సత్ఫలితాల్ని, మంచి వరాల్ని పొందేటట్లుగా ఈ పాండవులు చేస్తాడు. అటువంటి సమయంలో ఈ వనవాసం చేస్తున్నటువంటి సమయంలో, ఈ కథ కూడా చెప్తున్నాను మీకు. ఈ వనవాసం చేస్తున్నటువంటి సమయంలో ధర్మరాజు ఒక రోజున ఇలాగ బావా కృష్ణుడితో అడుగుతూ ఉంటాడనమాట, ఈ దారిద్ర్యంతో ఇన్ని బాధలు పడుతున్నాం కదా మేము, ఈ దారిద్ర్యం తొలగి మాకేదైనా సంపద, మేము మంచి సంపత్తు కలిగేటువంటి అనంత ఫలితాన్ని ఇచ్చేటువంటి ఏదైనా ఒక వ్రతం ఉందా స్వామి అని చెప్పి శ్రీకృష్ణుణ్ణి ధర్మరాజు అడిగాడనమాట. చూడండి, మన వినాయక చవితి నాడు కూడా సూత మహాముని శౌనకాది మహర్షిని అడిగాడు. ఇక్కడ నేరుగా ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగినట్టు చెప్తారు. ఇక్కడ శ్రీకృష్ణుని అడగగానే శ్రీకృష్ణుడు అప్పుడు చెప్తాడు ధర్మరాజుతో, ఓ బావా ధర్మరాజా, కోరిన కోరికలు తీర్చేటువంటి అనంతమైనటువంటి సంపదలను ఇచ్చేటువంటిది, అనంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది అనంత పద్మనాభ వ్రతము అనేటువంటి ఒక వ్రతం ఉందయ్యా. ఆ వ్రతాన్ని ఎలా చేయాలి ఏమిటని ధర్మరాజు అడగగానే అప్పుడు శ్రీకృష్ణమూర్తి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, కాలస్వరూపంగా ఉన్నటువంటి అనంతుణ్ణి మీరు ఆరాధన చేయాలి. అప్పుడు ధర్మరాజు అడుగుతాడు, అనంతుడు అంటే ఎవరు? విష్ణువా, శివుడా, బ్రహ్మ, లేక లేకపోతే ఎవరు అని అడుగుతాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, ఎవరో కాదయ్యా, అనంత రూపంలో ఉన్నటువంటి ఆ ఆదిశేష అవతారంలో ఉన్నటువంటి చూడండి కాలము, పద్మనాభుడు విష్ణు రూపంలో మనం కాలాన్ని ఎలా కొలుస్తామంటే అనంత రూపంలో కాలాన్ని ఎలా కొలుస్తాం? నిమిషము, తర్వాత గంట, గంట తర్వాత ఒక రోజు పగలు రాత్రి, ఒక రోజు, ఒక వారం, ఏడు రోజులు కలిస్తే ఒక వారం, తర్వాత పక్షం, కృష్ణపక్షం శుక్లపక్షం, తర్వాత మాసం, నెల, తర్వాత అయనం ఆరు నెలలు, తర్వాత ఉత్తరాయణం దక్షిణాయనం ఆరు నెలలు, తర్వాత సంవత్సరం, దశాబ్దం, శతాబ్దం, యుగం. ఇలాగా కాలాన్ని మనం అనంత రూపంలో కొలుస్తూ ఉంటాం. దానికి ఎక్కడ మొదలు ఆది అంతాలన్నీ ఉండదు. అలాగే ఆదిశేషుడు కూడా తన అనంతమైనటువంటి రూపంతో ఈ భూమిని మోస్తూ ఉంటాడు. ఆదిశేషుడి పైన మణి ఎలాగైతే ఉంటుందో అలాగే ఈ భూమిని, మనం నివసిస్తున్నటువంటి ఈ భూమిని ఆదిశేషుడు సమతాస్థితిలో ఉండేలా మోస్తూ ఉంటాడని చెప్పి మన పురాణాలు చెబుతూ ఉంటాయి. అందుకని ఆ కాలస్వరూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుని, విష్ణు అవతారంలో ఉన్నటువంటి ఆ అనంత పద్మనాభుణ్ణి మనం ఆరాధించడమే ఈ అనంత పద్మనాభ వ్రతం. అందుకని అలా శ్రీకృష్ణుడు చెప్తాడు, ఎవరో కాదయ్యా, నేనే ఆ కాలస్వరూపుణ్ణి, రుద్రుడు కాదు, శివుడు కాదు, విష్ణువు కాదు, అనంత రూపంలో ఉన్నటువంటి నేనే వసుదేవ సుతం, వసుదేవుడి ఇంట్లో పుట్టినటువంటి సాక్షాత్తు నారాయణ స్వరూపుణ్ణి నేనే కాలస్వరూపుణ్ణి ఎరుగువయ్యా అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పగానే అప్పుడు అడుగుతాడనమాట, ధర్మరాజు ఈ వ్రతం చేసేటువంటి విధానం ఏంటి స్వామి, అది కూడా నాకు చెప్పండి అనగానే భాద్రపద శుద్ధ చతుర్థి దశ నాడు అంటే రేపటి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్య కర్మలను నిర్వర్తించుకుని తన శక్తి కొలది సంకల్పం చేసుకోవాలి. ఈ రోజున నేను కాలస్వరూపంలో ఉన్నటువంటి అనంతనాభుడైనటువంటి ఆ వాసుదేవుని నేను ఆరాధిస్తున్నాను అని చెప్పి సంకల్పం చేసుకుని నదికి వెళ్ళి స్నానం చేయాలి. ముఖ్యమైనది నదికి కానీ వాళ్ళకి సమీపంలో ఉన్నటువంటి తటాకాల దగ్గర కానీ స్నానం చేసిన తరువాత వచ్చి భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఈ వ్రతాన్ని చూడండి. గృహంలో ఉత్తర భాగంలో ఒక మండపాన్ని ఏర్పరచుకుని ప్రత్యేకంగా దీనికి ఏమిటంటే ఈ వ్రతం చేసేటువంటి వాళ్ళు అష్టదళ పద్మాలు, ఖచ్చితంగా మీరు ఆడవాళ్ళు వేసేటువంటి ముగ్గులు ఉంటాయి కదా, అష్టదళ పద్మాలు, శంఖము, చక్రము, సర్ప రూపంలో నాగ రూపంలో ఉన్నటువంటి ప్రతిమలను ముగ్గులు వేయాలి. సర్వతో భద్రతామండలం అంటాం మేము, ఆ దేవస్థానాల దగ్గర అది మనం విశేష పూజ చేసినప్పుడు కళ్యాణానికి వేస్తూ ఉంటాం కదా, సర్వతో భద్రతా మండలం అనేటువంటి రంగులు అక్షంతలతో చక్కగా ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసి ఈ పూజకి విశేషంగా ముగ్గులే విశేష అలంకారంతో ఆ వరిపిండితో గాని రంగవల్లులు వేసి రంగులతో కుంకుమతోడు పసుపుతో అలంకారం చేసి ఆ ముగ్గుల్లో మధ్యలో ఒక నూతన వస్త్రాన్ని పరిచి దాని మీద ఒక బియ్యాన్ని పోయాలి. బియ్య బియ్యం పోసిన తర్వాత ఒక కలసని ఏర్పాటు చేయాలి. ఆ కలసలో ఉదకం అంటే నీరు పోసి కొంచెం ఆవు పాలు పోసి దాంట్లో ఒక చిల్లర నాణ్యం పైసా వేసి దాని మీద ఒక కొబ్బరికాయను ఉంచుకుని దాని మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మనం కలసకు అలంకారంగా చేసుకోవాలి. అలంకారం చేసుకున్న తర్వాత ఆ కలసలోనికి పైన దర్భలతో చేసినటువంటి చూడండి దర్భ, ఎందుకంటే ఇక్కడ అనంత రూపుని ఎప్పుడూ కూడా మనం దర్భలలో ఆవాహన చేయాలన్నమాట. అనంత పద్మనాభుడు మేము కడుతూ ఉంటాం కదా ఇలా కూర్చులు చూడండి, ఇలాగా ఏడు శిరస్సులు వచ్చేలాగా కానీ లేదంటే ఐదు శిరస్సులు వచ్చేలాగా కానీ చక్కగా ఒక దర్భ పుల్లతోటి ఇలాగ అలంకారంగా సర్పరూపంలో అలంకారం చేసుకుని ఆ కలసలో కానీ మండపంలో కానీ ఒక చక్కటి ఒక సింహాసనం ఏర్పాటు చేసుకుని ఆ సింహాసనంలో ఇలా దర్భస్థిత దర్భ రూపంలో ఉన్నటువంటి అనంత రూపంలో ఉన్నటువంటి ఆ ఆదిశేషుడు రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని నేను ఈ దర్భలోకి ఆవాహన చేస్తున్నాను అనుకుని భావించి ఈ మండపం మధ్యలో ఈ దర్భల్ని ఉంచుకోవాలి. తర్వాత ఆ కలసలోనికి ప్రత్యేకంగా విష్ణు ఆరాధనతో పాటు ఈ పూజకి యమునా నదిని ఆరాధన చేయాలి. యమునా పూజ అని ఉంటుంది. అందులోకి అందులోకి ఆ కలసలోనికి యమునాదేవిని మనం ఆవాహన చేసుకోవాలి మొట్టమొదటిగా. తర్వాత మొట్టమొదటి మీరందరికీ తెలుసు, మనం ఏం పూజ చేసినా ముందు సంకల్పం చేసుకుంటాం, తర్వాత గోత్రనామాలు చెప్పుకుంటారు మీరు. అనంత ఫలితాన్ని ఇచ్చేటువంటి ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని నేను ఆచరిస్తున్నాను అని సంకల్పం చేసుకుని గణపతి పూజ చేసుకున్న తర్వాత అనంత పద్మనాభుని ఈ దర్భస్థిత దర్భ రూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుణ్ణి మనం మండపం మధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసుకుని తరువాత కలసలోనికి యమునాదేవిని కూడా మనం ఆవాహన చేసి షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ వ్రతం రోజున నదీ స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఎరుపు రంగు వస్త్రములు ధరించాలండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎరుపు రంగు వస్త్రం చక్కగా ఇలా ఇలా ఉండేటువంటి ఎరుపు రంగు వస్త్రాలను ధరించుకుని చూడండి, ముఖ్యంగా తోర పూజ అని ఉంటుంది వీటిలో. ఇలాగా మీకు ఎరుపు రంగు తోరం ఇది గట్టిగా ఉండాలి. చూడండి, మంచి రే రేష్మి అంటే పట్టు దానితో ఉన్నది కానీ ఇలాగా నూలు దారంతో ఉన్నది కానీ ఒక తోరాన్ని తీసుకుని దానికి పువ్వులది కట్టుకోకర్లేదు, మీరు పద్నాలుగు ముళ్ళు వేసుకోవాలి. ఇలా చక్కగా పద్నాలుగు ముళ్ళు వేసుకుని ఆ తోర పూజ ఉంటుంది. తర్వాత మా వీడియో కింద పీడిఎఫ్లో ఆ పూజా విధానం అదంతా కూడా మేము ఏ నామాలు చదువుకోవాలి మీకు అవన్నీ కూడా మేము పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది. అందులో చూసుకుని చక్కగా మీరు ఈ నామాలు చదువుకుంటూ తోర పూజ చేసుకోవాలి. దీనికి విశేషం అన్నమాట. ఈ వ్రతానికి తోర పూజ చాలా విశేషం. ఇది చేసుకున్న తర్వాత వ్రతం చేసుకుని నేను ఇప్పుడు చెప్పేటువంటి మీకు అది కథ కూడా ఉంటుంది, లేకపోతే నేను చెప్పేటువంటి ఈ శ్రీకృష్ణుడు చెప్పడం, ధర్మరాజు అడగడం, ఇదంతా కథ కూడా అందులో ఉంటుంది. ఆ కథ కూడా మీరు చదువుకుని కథాక్షంతను ధరించి ముఖ్యంగా ప్రసాదం ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ప్రసాదం ఏమి చెయ్యాలి ఈ అనంత పద్మనాభుడికి? చూడండి, గోధుమ పిండితో చేసినటువంటి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రకాల తీపి పదార్థాలు, రస పదార్థాలు చేయాలి. మీరు గోధుమ పిండితో ఏదైనా చేయండి, మీరు దాన్ని ఇరవై ఎనిమిది చేయాలి. ఇరవై ఎనిమిది చేసి ఏం చేయాలి? పద్నాలుగు, ఇరవై ఎనిమిదిలో సగం ఎంత? పద్నాలుగు. స్వామివారికి ఈ పూజకి మాత్రం ఇందా మొన్న గణపతి నవరాత్రుల్లో స్వామివారికి ఏం పెట్టినా ఇరవై ఒకటి పెట్టాం, ఏకవింశతి గణపతి. కానీ ఇక్కడ అనంత పద్మనాభుడికి ఏం పెట్టినా పద్నాలుగు పెట్టుకోవాలి. పద్నాలుగు చొప్పున నైవేద్యం పెట్టి ఇంకొక పద్నాలుగుని ఒక పళ్ళుల్లో పెట్టుకుని ఈ వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఒక సద్బ్రాహ్మణ్ణి పిలుచుకుని వచ్చి ఆ మిగిలినటువంటి ఆ పద్నాలుగు అతి రసములను పైన దక్షిణ తాంబూలాలతో పెట్టి పాయసము మరియు ఆ తీపి పదార్థాలు గోధుమ పిండితో చేసినటువంటి ఆ పద్నాలుగు రసాలని కూడా ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా చేసి వ్రతకథను చదువుకుని అక్షంతలు శిరస్సు మీద వేసుకున్న తర్వాత ఈ తోరాన్ని ఈ తోరాన్ని ఆడవారు కుడి చేతికి కట్టుకోవాలి. కట్టుకుని ఏం చేయాలి? ఇది చూడండి, ఇది అనంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి తోరం. ఈ తోరం మీరు ఉంచుకోగలిగితే సంవత్సరం వరకు ఉంచుకోవచ్చు చేతిని. అందుకనే మంచి తాడు కట్టుకోండి అని చెప్తున్నాను నేను, ఎరుపు రంగు తాడు. లేదు చో ఎప్పుడన్నా అది జీర్ణమైంది అనుకోండి, అది తీసేసి మళ్ళీ అనంత పద్మనాభ వ్రతం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా పద్నాలుగు సంవత్సరాలు చేసుకుంటే వాళ్ళకి నక్షత్ర మండలంలో ఒక నక్షత్రం ధ్రువ ధ్రువతారలాగా ఒక నక్షత్రం నక్షత్ర మండలంలో మీకు స్థానం లభిస్తుంది అని చెప్పి మన అనంత పురాణంలో దీని గురించి చెప్పడం అనేది జరిగింది. అసలు పద్నాలుగు సార్లు కనుక చేయగలిగితే మనిషి తన జీవన ప్రమాణం, ఎందుకు పద్నాలుగు సంఖ్య చెప్తారు? పద్నాలుగు సంవత్సరాలు చేస్తే వాళ్ళే మనం అయిపోతాం. మీకు ఖైదీలకి జైల్లో శిక్ష కూడా యావజ్జీవ కారాగార శిక్ష అంటే పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది మనకి. ఎందుకంటే ఆ జీవన ప్రమాణంలో పద్నాలుగు ఏళ్ళు కనుక, పద్నాలుగు సంవత్సరాలు కనుక చూడండి, అజ్ఞాతవాసం వనవాసం చెప్పిన పద్నాలుగు ఏళ్ళు చెప్తారు అక్కడ. మీరు భారతంలోకి వెళ్ళిన పద్నాలుగు వేళ్ళు వనవాసం. ఆ పద్నాలుగు అన్నది ఏంటంటే ఒక జీవితంలో, ఒక మనిషి యొక్క జీవితంలో పద్నాలుగు సంవత్సరాలు అత్యంత ముఖ్యమైనటువంటి దశాకాలంగా మేము చెప్పుకుంటాం. అందుకని ఆ కాలం అనుకూలించడం కోసం పద్నాలుగు సంవత్సరాలు ఎప్పుడైతే విడవకుండా, విడవకుండా అంటే మధ్యలో ఒక్కొక్క సంవత్సరం వాళ్ళకి ఆ శౌచము, లేకపోతే ఆ రోజున ఏదైనా ఆ మడి ఆచారం సంబంధించినటువంటి ఏదైనా తొందర వస్తే ఒక్కొక్క సంవత్సరం ఈ పూజ ఆగిపోతే దానికోసం భయపడక్కర్లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ పూజ మీరు దాన్ని కంటిన్యూగా చేసుకోవచ్చు. ఇలాగ పద్నాలుగు సార్లు కనుక ఎవరైతే అనంత పద్మనాభ స్వామి వారి వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి నక్షత్ర మండలంలో స్థానం దొరుకుతుందని నేను చెప్పింది కాదు, శ్రీకృష్ణుడే తన కథలో చెప్పాడు. అంతేకాకుండా ఈ పదార్థాలన్నీ నైవేద్యం పెట్టి ఎవరైతే ఈ వ్రత కథను వినుకుని అక్షంతాలు వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ ఆ కాలస్వరూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుడు యొక్క అనుగ్రహం వలన విశేష సంపద కలిగి అనంతమైన ఫలితాలను పొందుతారు అని చెప్పగానే ధర్మరాజు కూడా ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత శత్రువును జయించి రాజ్యాన్ని పొంది సుఖాన్ని అనుభవించాడు. ఇది శ్రీకృష్ణుడు ధర్మరాజుకి తానే స్వయంగా ఉపదేశించినటువంటి అనంత పద్మనాభ వ్రతం. దీన్ని తప్పకుండా మీరందరూ అనుకూలమైనటువంటి మన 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 ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సూక్ష్మంగా మీరు ఏదో చేసేక్కర్లేదు. దీనికి చిన్న కలసాన్ని పెట్టుకోండి, దర్భగడ్డితో మీకు ఎక్కడైనా దొరుకుతుంది దర్భగడ్డి, లేదంటే మన గ్రామంలో ఉన్న వాళ్ళైతే మన దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళండి. దాంతో చేసినటువంటి సర్పరూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుని దాంట్లో ఆవాహన చేసుకుని షోడశోపచార పూజలు మీకు వచ్చిన నామాల కింద మేము చదువుతాం వస్తా ఆ నామాలతో మీరు పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత పద్నాలుగు పద్నాలుగు గోధుమ పిండితో చేసినటువంటి తీపి పదార్థాలు ఏదో ఒకటి మీరు నైవేద్యం పెట్టండి. ఇంకో పద్నాలుగు బ్రాహ్మడికి, మీకు బ్రాహ్మడు అందుబాటులో లేకపోతే ఒక గోవుకి తీసుకువెళ్ళి వాటిని తినిపించండి గోధుమ పిండితో చేసినటువంటివి. చేసిన తర్వాత మర్నాడు ఉదయం, అంటే ఈరోజు మనం అనంత పద్మనాభుడిని వ్రతం చేసేసాం, తోరం కట్టుకున్నాం, అన్నీ అయిపోయి నియమ నిబంధనలు అన్నీ పాటించేసాం. ఈ కలసాన్ని దర్భస్థితంలో ఉన్నటువంటి ఆదిశేషుడు రూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుడిని రేపు ఉదయం కూడా పునఃపూజ గావించి అప్పుడు దాన్ని మనం ఏం చేయాలి, ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన చెప్పిన తర్వాత వీటిని తీసుకుని వెళ్ళి పుష్పాలు నిర్మాల్యం అన్ని తీసుకుని వెళ్ళి నదిలో నదిలో కానీ ప్రవహించేటువంటి నీరులో కానీ నిమజ్జనం చేసి రావాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి రేపు కలిగేటువంటి అనంతమైనటువంటి సంపదలు కలిగేట, అది కూడా మంగళవారం రావడం విశేషం. రుణ విమోచక అంగారకుడు ఉంటాడు రేపొద్దున. ఆ అంగారకుడు అంగారక చతుర్థి అంటాం దీన్ని. మంగళవారం కూడా ఈ చతుర్థి రావడం, చతుర్దశి రావడం వల్ల విశేషమైనటువంటి రుణ బాధల నుండి విముక్తి పొందడానికి మంచి ఈ అనంత పద్మనాభ వ్రతం మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్తూ, మరియు ఈ వ్రత విధానాన్ని, ఈ వ్రతంలో చదువుకునేటువంటి నామాలు ఉంటాయి నూట ఎనిమిది నామాల్ని, మరియు ఆ అదాంగ పూజ విష్ణువుకి ఏ విధంగా పూజ చేయాలి. తర్వాత చూడండి, యమునాదేవిని పూజ చేయాలని చెప్పాను కదా, ఒక శ్లోకం చెప్తున్నాను చూడండి. క్షీరోధార్ణవ సంభూతే ఇంద్ర నీల సమప్రభే ధ్యాయం కరోమి యమునే విష్ణు రూపిణి నమోస్తుతే. ఆ యమునాదేవి విష్ణు రూపంతో ప్రవహించేటువంటి నది అది యమునా నది. అందుకని ఆ పరమేశ్వరుడికి కూడా గంగా యమున సరస్వతి మూడు సంగమంలో ఉన్నటువంటి నీరు తీసుకొచ్చి శ్రావణ మాసంలో అందరూ కూడా ఆ కాశీలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు. గంగలో ఉన్న నీరు తీసుకురారు, గంగా యమున సరస్వతి తదితర మూడు నదులు కలిసి నీరు తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తారు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో కాలస్వరూపంలో ఉన్నటువంటి అనంత పద్మనాభుడితో పాటు ఈ యమునా నదిని మరియు దర్భలతో మనం ఆరాధించుతున్నాం గనక ఆరాధన చేసేటప్పుడు ఆ దర్భ దర్భలో కనుక అనంత పద్మనాభుణ్ణి మనం దానికి కూడా ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుకుని చూడండి.
కృతదర్భ దర్భమయం కృత కృతాదర్భమయం దేవం శ్వేతద్వీపే స్థితం హరిం సమన్వితం సప్తఫణై పింగళాక్షం చతుర్భుజం అనేటువంటి శ్లోకం చదువుకుని ఆ దర్భగడ్లో ఆ అనంత పద్మనాభుణ్ణి విష్ణువుని ఆరాధన చేసి ఈ ఫలితాన్ని పొందుతారని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, శాంతిరస్తు.